హలో గాయస్, మనమైతే హ్యాపీ న్యూ ఇయర్కి అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈరోజు మనం Rayagadaలో ఉన్నటువంటి Tourist ప్లేస్ అండ్ ఈ ట్రిప్ మొత్తం మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. ఈ Rayagadaలో ఉన్నటువంటి ప్లేసులన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇక్కడ నుంచి లొకేషన్ చూసుకుంటే ప్రజెంట్ ఇలా ఉంది. ఇంకా ఫ్రంట్కి వెళ్తే అక్కడ స్పాట్ ఉంటుంది. ఆ స్పాట్ నుండి ఈ Rayagada మొత్తం మనకు కనబడుతుంది. ఎలా ఉంటుంది అనేది ఈ Rayagadaలో మేము చేసే ట్రిప్ అంతా మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ స్టెప్ బై స్టెప్ ఒక్కో వీడియోలో మీకు ఇక్కడ ఉన్నటువంటి మేము టూర్ని ఎలా ఎంజాయ్ చేసామనేది కూడా మీకు మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. సో గాయస్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గాయస్, ఈ Rayagadaలో ఉన్నటువంటి ట్రిప్కి మేము ఎంజాయ్ చేయడానికి ఇదిగో మా ఫ్రెండ్స్ వచ్చారు, మాతో పాటే కలిసి చదువుకున్నారు. అండ్ చాలా రోజుల నుంచి ఎవరు నీతో పాటు ట్రిప్కి వస్తాను వస్తాను అంటే ఇదిగో జోగేష్ పేరు అండ్ హరి, మేము ముగ్గురం అయితే ఈ వై Rayagadaలో మేము ఈ ట్రిప్ని, ఈ న్యూ ఇయర్కి ట్రిప్ ఎంజాయ్ చేద్దామని వచ్చాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ Rayagadaకి వచ్చి ఈ నేను చెప్పించే చూపించే Tourist ప్లేస్లన్నీ మీరు వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. గాయస్, అక్కడక్కడ ఈ రోడ్ టర్నింగ్స్ ఉంటాయి. కొంచెం ఈ Rayagadaకి వచ్చే ముందులో మీరు కొద్దిగా ఇటు అటు చూసుకొని రావాలి, లేకపోతే టర్నింగ్స్ చాలా ఉంటాయి. వర్షం అంటే తెలుసుగా, టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి. చూసారా కొండలు కోనలు అన్నీ. గాయస్, ఎండ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. శీతాకాలం అయినా మాకు కొంచెం చలి ఎక్కువగా, చలి అనేది అంతగా లేదు. సో మాకు కొంచెం ఇప్పుడు బెటర్గానే ఉంది. ఇదిగో ఈ లొకేషన్ నుండి ఈ Rayagada మొత్తం కనిపిస్తుంది అనమాట. ఈ లొకేషన్ ఇక్కడ ఒడియాతోనే రాసింది, ఏమని రాసిందో నాకు పెద్దగా ఐడియా లేదు, ఒడియా అయితే నాకు రాదు. సో ఈ ప్లేస్ నుంచి నా బ్యాక్ ఉన్నదిలే, ఈ ప్లేస్ నుంచి Rayagada చూస్తే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
ఇక్కడ నుండి మాత్రం ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ రాయగడకి వచ్చినాక ఈ ప్లేస్కి రండి. ఈ ప్లేస్ నుండి rayagada మొత్తం కనిపిస్తుంది. గాయస్, ఈ హ్యాపీ న్యూ ఇయర్కి మా ఫ్రెండ్ ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నాకు ఆకలేసిందిరా ఇది అది అని మాట్లాడుతుంది. ఏంటి నువ్వు ఎప్పుడు ఎంజాయ్ చేస్తావురా?
ఎంజాయ్ అయితే ఏం లేదు బాబు, కడుపు నింపుకోవడం అదే ఎంజాయ్ మాకు.
గాయస్, మేమైతే హోటల్కి అయితే వచ్చాం. ఇదిగో chicken fish curry, full meals అయితే మేము తిన్నాం. మేము ఆర్డర్ చేసాం. మేము ముగ్గురు ఇప్పుడు తినేసినాక మళ్ళీ ట్రిప్కి అయితే తిరగాలి. సో మీరు కూడా వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఇది rayagada లోపలే ఉన్నది. మీరు ఎప్పుడైనా కానీ ఇక్కడికి వచ్చి ఇలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ యూత్ అండ్ ఫ్రెండ్స్తో ఎవరితో అయినా వచ్చి ఇక్కడికి వచ్చి మీరు చక్కగా ఎంజాయ్ చేయాలనుకుంటే చేయొచ్చు. అరే ఒరే కళ్ళు తిరుగుతున్నారు. ఒరే కళ్ళు, ఒరే రారా, ఒరే రారా. చూసారా గైస్, మేము ఈ పార్క్లో ఇలా అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా వచ్చి ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ పార్క్ గాంధీ మహాత్మా గాంధీ పార్క్ వచ్చి విజిట్ అవ్వండి.